Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం BT Road Bit తీసుకొచ్చాము. 6 acres agriculture land సేల్కి. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. కంప్లీట్గా చూసిన తర్వాతనే నా కాంటాక్ట్ కానీ మెసేజ్ కానీ చేయండి ఫ్రెండ్స్. ఆఫ్ ఆఫ్ చూసేసి చేయకండి, మీకు అర్థం కాదు. కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తీసుకొచ్చిన ల్యాండ్ వచ్చేసి BT Road Bit అనమాట. టోటల్ ల్యాండ్ వచ్చేసి 10 ఎకరాలు ఉంది. కాకపోతే దీంట్లో 6 ఎకరాలు సేల్ చేస్తున్నారు. లొకేషన్ చూసుకుంటే Ravichedu village, Talakondapally mandal, Ranga Reddy district వస్తుంది. Crystal clear title and crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. మనకు హైదరాబాద్ నుంచి 70 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి అయితే 60 కిలోమీటర్లు, కందుకూరు నుంచి 30 కిలోమీటర్లు, తలకొండపల్లి నుంచి 15 కిలోమీటర్లు, శ్రీశైలం హైవే నుంచి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి 70 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. ఓన్లీ కొనాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, చూడాలనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ల్యాండ్స్ గురించి కానీ, హౌసెస్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, ఓపెన్ ప్లాట్స్ గురించి కావాలనుకునే వాళ్ళు, సెర్చింగ్ చేసే వాళ్ళకు నా కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. టోటల్ ల్యాండ్ వచ్చేసి 6 ఎకరాలు సేల్కి ఉంది. ఇది BT road bit 6 acres సేల్కి వచ్చింది. Ravichedu village, Talakondapally mandal, Ranga Reddy district. ఒక ఎకరం ప్రైసు 70 లక్షలు, నెగోషియబుల్ ఉంటుంది, ఓకేనా? టైం అదే. అలాగే పిచ్చి పిచ్చి మెసేజ్లు పెట్టకండి కామెంట్లలో, ఓకేనా? నేను జెన్యున్గా ఉన్నాను కాబట్టి నా నెంబర్ అంత జెన్యున్గా డైరెక్ట్ ఇస్తున్నాను, ఓకేనా? నేను ఫేక్ వీడియోలు ఫేక్ పెట్టేవాడిని అయితే నా నెంబర్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు నాకు. 5 లక్షలకు 10 లక్షలకు ఇల్లు వస్తున్నాయని వాళ్ళు పెడుతున్నారు, వాళ్ళకు చెప్పండి మీరు, ఓకేనా? Thank you for watching this video.